బలమైనదా? బాగా బలమైందంటే సిగ్గులు మాటనా? బలమైనదంటే మన కష్టార్జితము. మనం బలముతో కష్టం చేస్తున్నాం కనుక ఆ కష్టార్జితాన్ని దేవుడికి మనము కానుకగా ఇవ్వాలి. అమ్మా, పాస్టర్ గారు ఎక్కడన్నా సందాలు అడిగాడు అనుకో మీటింగ్లకి, మనోళ్ళు ఏం చేస్తున్నారు ఇప్పుడు? Praise the Lord. హల్లెలూయా. క్రీస్తునందు ప్రియులారా, మరి నీ కొరకు నా కొరకు ప్రాణములు పెట్టిన దేవుడు. మరి కన్య మరియ గర్భమున జన్మించి ఆయన అనేక ప్రాంతాల్లో సువార్తను ప్రకటించుతూ మన భారతదేశానికి కూడా సువార్తని తెచ్చినవాడు. మరి ప్రభు పుట్టిన దినమున అమ్మా, మీ ఇంట్లో మగపిల్లడు పుడితే ఏం చేస్తారు? ఆ? Praise the Lord. మీ ఇంట్లో మగపిల్లడు పుడితే ఏం చేస్తారమ్మా? అబ్బా, అవి పందిళ్ళు కాదు, అవి డెకరేషన్ కాదు, ఇంతటి సంగారు. మరి నాలుగు సార్లు కొడతారు పెళ్ళిళ్ళు ఆశలు వచ్చేదానికి. పెదాలకు లెట్టింగు. అని ఎక్కడ దాకా ఎందుకని మన పాస్టర్ గారు చూడండి, మగపిల్లడు పుట్టాడని ఫంక్షన్ ఎలా చేశాడు. ఆ? మరి ఏంటి, బయట ఈదులు వేస్తే కళగా ఉండదని ఏంటి కళ్యాణ మండపంలో ఇంత ఘనంగా చేశాడు. అదే ఆడపిల్లగారు పుట్టింటే ఫంక్షన్ లేదు, ఏమి లేదు. ఏ? మరి మన కొరకు ప్రాణములు పెట్టిన దేవుడే, మరి మన కొరకు ప్రాణాన్ని త్యాగం చేసిన దేవుడే. ప్రభు పుట్టిన దినం మనం ఏం చేయాలా? ఆకాశం అంత పందిళ్ళేసి, ఆ? ఏంటి, ప్రభు పుట్టిన దినం ఏం చేయాలా? ఏం పాట అయ్యేదే? ప్రభు పుట్టిన దినం ఏం పాట పాడతారే? అందరూ పాడాలా పాట? పాడండి. వచ్చింది.
క్రిస్మస్ వచ్చింది, తెచ్చింది, పండగ తెచ్చింది.
ఒక ఆమె అంటదా, ఏమ్మా పొద్దున సిగ్గు లేదా నేనంటే ఉండవా, ఒక్కసారి ఏదో డబ్బులు 300 పెంచేసాడు కేజీ. చికెన్ లేదు మటన్ లేదు, నాలుగు కోడిగుడ్లు తెచ్చి చెప్పుకుంటాను అంటాడు. ఒక్కసారి 300 పెంచేసాడంట చికెను. మా 400 పెంచినా వదిలిపెడతారు మనోళ్ళు. క్రీస్తునందు ప్రియులారా, ప్రభు పుట్టిన దినమున మనం ఎలా ఉండాలా? ఊరువాడ
పల్లెల్లోన సంతోషమే, ఎంతో సంతోషమే.
ఊరువాడ పల్లె పల్లెల్లో ఆనందమే సంతోషము. ఇప్పుడు ఊరువాడ ఆనందం ఉన్నదా? పల్లెల్లో సంతోషం ఉన్నదా? జనాల్లో సమాధానం ఉన్నదా? చెప్పండి. ప్రైజ్ the lord, హల్లెలూయా. మరి ఒక మగపిల్లడు పుడితే మనం ఎంత ఫంక్షన్ చేస్తామో, అంత గ్రాండ్గా చేస్తామో, మరి మనం ప్రభు పుట్టిన దినం మనం ఎలా ఉండాలి? మరి కేరళ ఎలా ఉంది ఇప్పుడు తెలుసా? అమెరికా ఎలా ఉన్నది తెలుసా? అమెరికాలో రేత్రి అవ్వకూడదంట, రేత్రిగా ఉండదంట, పచ్చ పువ్వులుగా ఉంటుందంట. ఏంది? ప్రభు పుట్టిన దినమున అంత వేడుకలు చేస్తారంట. మన ప్రభు పుట్టిన దినమున ఏం చేస్తున్నాం మనము? ప్రైజలా. ఏంట్రా దేవుడు పుట్టినరోజు తాగి వచ్చావారంటే ఒకడు ఏసన్నా ఆనందం పట్టుకోలేక, సంతోషం పట్టుకోలేక ప్రభు పుట్టిన దినమున తాగొచ్చాడు అన్నాడంట. సిలువేసిన దినమున వాక్యం చెప్తున్నాడంట, సిలువేసిన దినము కూడా తాగొచ్చాడంట. ఏంట్రా మళ్ళా తాగొచ్చావంటే ప్రభు చనిపోయిన దినము బాధ తట్టుకోలేక, దుఃఖం ఆపుకోలేక తాగాడంట. ఆయన పుట్టినరోజున తాగితేవి, ఆయన చనిపోయిన రోజున తాగితే నువ్వు ఎప్పుడు మానేది? చాలా మంది చెప్తుంటారు కదా, మా సాక్ష్యాలు ఏం చెప్తుంటారమ్మా? ప్రైజలా ప్రైజలా సాక్ష్యాలు ఏం చెప్తుంటారమ్మా? ఇది ఒక పిల్లలు దెయ్యం. సాక్ష్యాలు ఏం చెప్తారమ్మా? ప్రైజలా సాక్ష్యాలు ఏం చెప్తారు మనోళ్ళు? మేము మౌనంగా ఉంటారు చెప్పలే. సాక్ష్యాలు మీకు చేసిన కార్యాలు సాక్ష్యాలు చెప్తారు కదా, దేవుడు నాకు అది చేసాడు ఇది చేశాడు. ఆమేన్ ఆమేన్ ఆమేన్. దేవుడు నాకు అది చేశాడు ఇది చేశాడని సాక్ష్యాలు చెప్తాం కదా మనము. మరి మనం ఏం చేసాం దేవుడికి? దేవుడు కార్యాలు చేశాడని చెప్తున్నాం, మరి మనం దేవుడికి ఏం చేసాం? దేవుడు మనస్ఫూర్తిగా, హృదయపూర్వకంగా, మనశ్శాంతిగా దేవుణ్ణి మనం మహింపరుస్తున్నామా? రమ్మన్నదంట, నేను వచ్చి మహింపడతాను దేవుణ్ణా? నిన్నెవరు మహింపరచమన్నాడు? కోతి మొహందానా? నిన్ను మహింపరచమల్ల లక్షల కోట్ల దూతల చేత యెహోవా పరిశుద్ధుడు స్తుతించబడుతున్నాడు ఆయన. నువ్వేం ఆయన స్తుతించేదా? నీవు నీ కుటుంబం బాగుండాలని స్తుతించుకోవాలి, నీ బిడ్డలు బాగుండాలని స్తుతించుకోవాలి, నీ ఆరోగ్యంగా ఉండాలని స్తుతించుకోవాలి, నువ్వు సంతోషంగా ఉండాలని స్తుతించుకోవాలి. ఆయన దగ్గర నుండి ఏదో ఒక ఆశీర్వాదము నాకు కలగాలని నీవు ఆయన్ని మహింపరచుకోవాలి. కానీ ఆయన్ని నువ్వు మహింపరచాలంటే నీకు ఉండవద్దా? చాలు. మరి యెరూషలేములో బెత్లెహేములో జన్మించిన మన ప్రభు ఎన్ని దేశాలు, అన్ని దేశాలు ఉంటాయో అన్ని దేశాల్లో ఆయన నామము మహిమ పడుతుంది. మరి మనం ఏం చేస్తున్నాము? ప్రైజ్ the lord. దేవుని నామాన్ని ఎవరు అవమానపరుస్తున్నారు? దేవుని నామాన్ని ఎవరు అవమానపరుస్తున్నారు? క్రైస్తవులు అవమానపరుస్తున్నారు. మరి క్రైస్తవుల దేవుణ్ణి కించపరుస్తున్నారు. క్రైస్తవుల దేవుణ్ణి గుచ్చి అవమానపరుస్తున్నాడు. పాత నిబంధన మొదలుకొని కొత్త నిబంధన వరకు మీరు ఎక్కడైనా చదువుకుంటారండి. ప్రభు వాక్యంలో శాపించటాలు ఉన్నాయా? ప్రభు వాక్యములో శపించటం ఉన్నాయా? ప్రభు వాక్యములో మరి నాశనం అయిపోవాలని ప్రార్థన ఉన్నదా? ప్రైజ్ the lord. నా స్థాయి చూడండి, నేను అనేది వినబడుతుందా? ప్రభు మాటలో ఎక్కడన్నా శపించినట్లుగా ఉన్నదా? ప్రభు ఎక్కడన్నా శాపించినట్లుగా ఉన్నదా? క్రైస్తవులై ఉండి క్రైస్తత్వంలో జన్మించి బాప్తిసం పొంది నీ కడుపుకు అన్నం తింటున్నావా, గడ్డి తింటున్నావా నువ్వు ఆ మాట మాట్లాడటానికి? ప్రభు దీవించటకే వచ్చాడు కానీ శాపించటకు ఏమంటున్నాడు? దినమెల్లా నా చేతులు,
మీ వైపు చాపే ఉన్నాను.
దినమెల్లా నా చేతులు చాపి ఉన్నాను. ఎవరైతే గ్రహించి నా చేతులు నీడకు వస్తారో వాళ్ళు ఆశీర్వదించబడతారు అంటున్నాడు. మరి ఆయన వచ్చింది మనల్ని దీవించటకే కానీ, మనల్ని ఆశీర్వదించటే కానీ, మనల్ని ఉన్నతమైన స్థానంలో నిలబెట్టడానికే వచ్చాడు కానీ మనం ఎక్కడ నాశనం అయిపోవాలని కోరుకునే దేవుడు కాదు. అలాంటి కోరుకునే వాళ్ళు మనుషులు ఉన్నారు చాలామంది. కానీ దేవుడు అలా కోరుకోడు. ఎప్పుడు మన కొరకైనా విజ్ఞాపన ప్రార్థనలు చేస్తూ ఉంటాడు. అమ్మా, ఏమని ప్రార్థన చేశాడు? 3 దినములు ప్రార్థన చేసి ఆహారం లేనప్పుడు 2 రొట్టెని 2 చేపల్లో తీసుకొని ఏమని ప్రార్థన చేశాడు? ఓం హ్రీం ఓం గంపలు గంపలు అయిపోవాలన్నాడా? నేను నిజమైన దేవుడిని అయితే గంపలు గంపలు పెరగాలన్నాడా? అన్నాడా? మరి అను తండ్రి,
నీ నామము పరిశుద్ధ.
నీ నామమే మహిమ పడాలి. 3 దినములు రొట్టెలు ఈ 3 చేపలు 5,000 మందికి పోను, ఇంకా మిగలాలి. మిగిలినాయా లేదా? ఎన్ని గంపలు మిగిలినాయి?
12 గంపలు.
2 చేపలు 2 రొట్టెలు 5,000 మంది 12 గంపలు మిగిలితే ఏమా?
కొందరు దబర్లలో మెతుకులు కూడా ఉండవు. చుట్టం వస్తే మెతుకులు కూడా ఉండవు కొన్ని దబర్లు. ఎందుకని? ఎందుకని గర్భం ధరించున్నామని గ్రహించాలి కదా. ఏంటండి గమనించండి క్రీస్తునందు ప్రియులారా. మరి ఆనాడు యోసేపు కూడా ఏం చేశాడు? లోకం వలన గర్భం ధరించిందని లోకంలో ఉన్న ఆలోచనలు విని ఏం చేశాడు? ఇది ప్రశాంతంగా వాటర్ భోజనం చేసి ప్రశాంతంగా మరి నీ కృప ఈ స్థితిలో ఉన్నానంటే, ఇంకా బ్రతికున్నానంటే, కష్టకాలమందు నీవు నా తండ్రి నీ కృప, నీ కృప. ప్రైజ్ the lord. హల్లెలూయా. ఇంకా ఒకసారి హల్లెలూయా చెప్పండి. హల్లెలూయా. కళ్ళు మూసుకుని ప్రార్థన చేస్తాను. కొద్ది మాటలు దేవుడు దీవించలాగా ఇంకా ప్రార్థనలు ఉన్నాయి కదా, నేను ఆ సంగతి మర్చిపోయినాను. ఏంటి? ఏంటి తిరుగుతారా? ప్రార్థనలకు తిరుగుతారా? తిరుగుతారా? ఎవరంతలా ఘనంగా చెప్పారు? ప్రైజ్ అలా. సరే, చివరి వరకు చూద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. కళ్ళు మూసుకుని ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడైన దేవా, నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాను. 2000 సంవత్సరముల నాడు మానవుల పాపములు హరించుటకు, మానవుల పాపములు పరిహారం చేయుటకు కన్య మరి గర్భములో జన్మించి మా పాపములను మోసుకుని వెళ్ళిన వాడివి నీవే ప్రభువా. నీ పుట్టిన దినము గనక నిన్ను స్తుతించి ఘనపరచుటకు, నిన్ను ఆరాధించుటకు మాకిచ్చిన ఈ పవిత్రమైన విలువైన సమయమును బట్టి నీ ఘనమైన పాదములకు, విశిష్టమైన నామమునకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను ప్రభువా. అయ్యా, 2026లోనైనా ఇదే దినమున మరొక దినమున అడుగు పెడుతుండగా కృప కృపను అనుగ్రహించి, నీ ఆశీర్వాదమును ప్రతి బిడ్డకి అనుగ్రహించి నీవే ముందుండి నడిపించమని నాయన బిడ్డల తండ్రి నీ వాక్యము నిమిత్తము తిరుగుతూ ఉండగా చక్కటి ఆరోగ్యాన్ని ప్రయాణంలో తోడుండు, చక్కటి ఆరోగ్యాన్ని, చక్కటి వాతావరణాన్ని బిడ్డలకు అందించమని నీవే ముందుండి నాయన బిడ్డలు భద్రపరచమని ఉదయకాలంలో కూడా నేను ఘనపరచుటకు మహింపరచుటకు మాకు సమయమును దయచేయమని యేసు నామములో అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. చెప్పండి పెద్దగా, ఏం తొట్టిల్లుకున్న మన ప్రభు యేసుక్రీస్తు కృప, తండ్రి ప్రేమ, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసము ఇప్పుడును ఎల్లప్పుడూ ప్రభు పుట్టిన దినమునకు వచ్చిన మీ అందరికీ ఆయన కృప యుగ యుగములకు సదాకాలము తోడే ఉండునుగాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. Praise the Lord. ప్రభు నామములో మీ అందరికీ వందనాలండి.
Happy Christmas, happy Christmas pastor.
ఏరమ్మా దాని సగాలు వేస్తా ఉంటారు.
Happy, happy Christmas.
1 గంటకి.